ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు భీమడోలా ఎక్కడో చెప్పారు, నాకు గుర్తుంది.
భీమడోలండి.
భీమడోలా.
భీమడోలు.
మీరేం చదువుకున్నారు?
నేను MSc DED అండి.
నాతో ఏం చెప్పారు?
కూలి పనికి వెళ్తున్నాను చెప్పాను.
కూలి పని చేస్తున్నారు. ఈ పాపేనా? ఈ ఇద్దరు ఎవరు?
ఈ
ఇలా. ఆహా. ఏమైందా పాపకి?
పాపకి eye cancer.
Eye cancer. ఏ హాస్పిటల్ చూపించారు?
Vijayawada Rainbow hospital.
అదొకటేనా ఇంకెక్కడన్నా?
Vijayawada LV Prasad hospital.
రెండు.
రెండు.
ఏమి చెప్తున్నారు వాళ్ళు అక్కడ?
కన్ను తీసేయాలన్నారు.
తీసేయాలన్నారా? అప్పుడు మేము ఫోటో తీసుకోలేదు మిమ్మల్ని, మైకి పెట్టు. అప్పుడు కన్ను ఈ పాప ఏంటి సిగ్గుపడుతుందా? ఓ, రెండు కళ్ళు ఇప్పుడు మంచిగా అయినాయా? అప్పుడు ఎట్లా ఉండే కాళ్ళు?
కన్ను వాటర్ కారి చాలా ఇబ్బందిగా ఉండేది.
ఎంత సేపట్లో తగ్గిపోయింది అది?
మేము హైదరాబాద్ వచ్చాం లాస్ట్ మంత్. మీరు ప్రార్థన చేయగానే ఆ నెక్స్ట్ డే మేము హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్ గేట్ దగ్గర ఉండి మీకు ఒకసారి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుని వెళ్ళాము. డాక్టర్లే అప్పటి వరకు కీమోస్ చేసినప్పుడు తీసేయాలి తీసేయాలి అన్నవారు.
కన్ను.
కన్ను.
ఓకే.
మీరు ప్రే చేసిన తర్వాత కన్ను చాలా బాగా రెస్పాన్స్ ఉంది, కన్ను ఉంచుతాము మేము అని చెప్పారు.
పాపం చదువుకున్నారు, ఉద్యోగం రాలేదు. భీమడోలా మీది?
భీమడోలు పక్కన దోపచర్లను.
దోప్చర్ల అని చెప్పారు. ఓకే, మంచిది. ఈమె చాలా ఏడుస్తుంది, ఈ పాప వల్ల చాలా ఏడుస్తుంది. అంటే అసలు ఏమని మీకు అనిపించేది? వాళ్ళు కన్ను తీసేయాలన్నారు కదా, అప్పుడు ఏమనిపించిందమ్మా? అక్కడ అందరితో చెప్పు.
మేము చచ్చిపోదాం అనుకున్నాం.
మీరు చనిపోతారా? ఈమె కోసమా?
మేమందరూ చచ్చిపోదాం అనుకున్నాం.
మీరు చచ్చిపోవటం ఏంటి?
మా బాబుని అలా చూడలేక
ఆహా, గుడ్డి కన్ను తీసేస్తే చూడలేక.
ప్రతిసారి ఇంకా తను మేమే కన్నామని ప్రతిసారి అది చూసినప్పుడల్లా మా కడుపును పుట్టి తను కన్ను తీయాల్సి వచ్చిందని చెప్పి ఏడ్చాం బాగా.
అమ్మా అదే అంటే చిన్నపిల్ల, ఈ డాక్టర్ గారు చెప్పారు కన్ను తీసేయాలని, ఈమెకి భయం, బాధ. మరి ఎట్లా నేను ఎట్లా మీకు తెలిసింది?
టీవీలో చూసాం పాస్టర్ గారు.
చూసినప్పుడు అనిపించిందా మీకేమని?
వెళ్ళాలి ఖచ్చితంగా అనిపించింది. వచ్చాం, ప్రార్థన చేసుకున్నాను దేవునికి, నేను దారి చూపి తిరగడానికి కాళ్ళు ఓపుకుంది, దారి చూపి నాకు అని ప్రార్థన చేసుకున్నాను.
శనివారం వచ్చారా మీరు?
టీవీలో మీ ప్రార్థన చూసాము, ఖచ్చితంగా మీ దగ్గర రావాలనుకున్నాం. హైదరాబాద్ వచ్చాము, ప్రార్థన చేయించుకున్నాం. సోమవారమే మార్నింగే పాప చెప్పింది, నా కన్ను కనపడుతుందమ్మా ఎండలో కూడా అని చెప్పింది.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, వందల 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 అద్భుతాలు ఇలా జరుగుతున్నాయి. చప్పట్లు కొట్టి మహింపరచండి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు సంతోషంగా ఉందా?
మేము చాలా ధైర్యంగా ఉన్నాం పాస్టర్ గారండి.
రిపోర్ట్లు ఇక ఏమని వచ్చినాయి చిన్న రిపోర్ట్లు?
రిపోర్ట్లు చాలా బాగా వచ్చినాయండి.
ఇప్పుడు రెండు కళ్ళు కనపడుతున్నాయా నీట్గా?
లెఫ్ట్ కన్ను, లెఫ్ట్ I ఉందండి క్యాన్సర్, రైట్ I బాగానే ఉంది.
రైట్ బాగుంది, లెఫ్ట్ లెఫ్ట్.
లెఫ్ట్
ఇప్పుడు రెండు కళ్ళు మంచిగా కనపడుతున్నాయా?
మంచిగా.
పాపను అక్కడ తిప్పండి, ఇక్కడ కెమెరా తిప్పండి. పాప పేరేంటి? పాప పేరు
పేరు వినుజ్ఞ.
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 వినూత్న. మీరేమైనా జాబ్ చేస్తున్నారా ఇప్పుడు?
లేదు.
లేదు, నేను డిగ్రీ చదువుకున్నాను.
చదువుకున్నారు అంతే. ఈ పాపతోటి ఇప్పుడు టెన్షను. ఆ పాప కన్ను తీసేస్తే గుడ్డిదైపోతే ఏంటి అని ఊహించుకుని వాళ్ళు ఏడుస్తున్న ఏడుపులు అక్కడ వచ్చినాయి. వచ్చినప్పుడు నేనేం చెప్పాను, గ్యారంటీలు ఏమైనా ఇచ్చానా? ఏం
తగ్గిపోద్దమ్మా, అసలు హాస్పిటల్కి వెళ్ళొద్దన్నారు.
అసలు హాస్పిటల్ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? పట్టుకో మైక్లో మాట్లాడి. వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? సుదర్శన్ గారి దగ్గరికి వస్తారు, మళ్ళీ ఏం చేస్తారు, హాస్పిటల్ కూడా వెళ్తారు. నేనన్న హాస్పిటల్లో వచ్చిన ఏ రిపోర్టుతో నాకు పని లేదు, మీ ఇష్టంతో వెళ్ళండి, అక్కడ ఏమొచ్చిందో ఆ తర్వాత విషయము, కానీ నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, బిడ్డకి విడుదల ఇస్తాడని చెప్తే కేవలం వాళ్ళు ఏమని చెప్పి వెళ్ళారమ్మా మీరు హాస్పిటల్కి? నాకు
కన్ను అసలు టెస్ట్ చేయించుకుందాం, ఎంతవరకు తగ్గిందని చెప్పి వెళ్ళామండి హాస్పిటల్కి. వాళ్ళైతే చాలా బాగా తగ్గిందన్నారు. మేము వాళ్ళతో అన్నాము, మీరు కాదండి మాకు ఎప్పుడో తెలిసింది తగ్గిందని, ఆ రిపోర్ట్ తీసుకురావడం కోసం వచ్చామని చెప్పి అన్నాము.
పిల్ల చెప్పింది కదా సూప్ వస్తుందని. చూడండి ఎంత చక్కగా ఉందో పిల్ల. ఇదేంటి, ఇది ఎందుకు పెట్టుకున్నావు? రా రా, నీకు నేను మంచిగా ప్రార్థన చేసి కళ్ళు ఇచ్చాను. అందరికి టాటా చెప్పు. ఆయ్ చెప్పు అక్కడ. దిగు. నడుస్తుందా? చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా. వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా. God bless you, God bless you. పట్టుకో, పట్టుకో. Feel the Holy Spirit.